నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని నలభై ఒకటవ వార్డు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి పంపరి సుజాత నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పంపరి సుజాత లక్ష్మణ్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నామని, ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా మారలేమని, చాలా మంది వస్తున్నారు వెళ్తున్నారు, పార్టీ మారుతున్నారు, కానీ మేము పార్టీని నమ్ముకొని ఉన్నామని, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారి, నయీం భాయ్ గారి, ఇలియాస్ గారి ఆదేశాలను అనుసరించి ఈరోజు మున్సిపల్ కార్యాలయంలో నలభై ఒకటవ కౌన్సిలర్గా నామినేషన్ వేయడం జరిగిందని తెలిపారు.
నా పేరు పంపరి సుజాత. నేను నలభై ఒకటో వార్డు అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. సార్ మాకు ఈ పార్టీలో కాంగ్రెస్లో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ పార్టీలో ఉన్నందువలన మాకు ఈ పార్టీ నుంచి అవకాశం కల్పించారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఈరోజు నేను సార్ మాకు నామినేషన్ వేసుకోమని టికెట్ ఇవ్వడం వల్ల మేము ఇక్కడ వచ్చి నామినేషన్ వేయడం జరిగింది. షబీర్ అలీ గారికి చాలా thanks. Revanth Reddy గారికి thanks. Shabbir Shabbir Ali Shabbir Ali గారి నాయకత్వం బట్టి కాంగ్రెస్ గుర్తుగా మనం చేతి గుర్తుకే మనం షబీర్ అలీ గారు, షబీర్ అలీ సార్ మాకు ఈ అవకాశం ఇచ్చారు. సారి ఆశీస్సులతో మేము గెలవాలని సార్ని కోరుకుంటున్నాము. మా కాంగ్రెస్ పార్టీలో ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా ఉండడం జరిగింది. సార్ మాకు ఈ అవకాశం ఇచ్చారు. దీన్ని సద్వి సద్వినియోగం చేసుకొని మేము సార్ పేరు నిలిచి నిలబెడతామని కోరుకుంటున్నాము. సార్కి చాలా thanks మాకు కన్ఫర్మ్ చేసినందుకు. సార్, నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. నలభై ఒకటో వార్డు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. షబీర్ అలీ గారికి, సార్ గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాము. ఇలియాస్ భాయ్ సార్ గారికి రుణపడి ఉంటాము. వారి నయీం సార్ గారితో, అదేవిధంగా ఇలియాస్ సార్ గారితో వారి ఆశీస్సులతో మాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మేము ఉన్నన్ని రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి సార్ వాళ్ళకి మంచి పేరు తెచ్చి నలభై ఒక వార్డు సేవకురాలుగా ప్రజలకు సేవ చేస్తామని కోరుకుంటున్నాను.
అభ్యర్థి మా భార్య పంపరి సుజాత మాకు సార్ షబీర్ సార్ మాకు బీఫామ్ ఇచ్చారు. లక్ష్మణ్, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు పార్టీలో, అక్కడ ఇక్కడ జంప్ అయిన వాళ్ళు ఎంతోమంది వస్తారు, అవన్నీ ఏం లేదు, మీరు కష్టపడ్డారు, ఖచ్చితంగా మీకే ఇస్తాం. వాళ్ళు ఎంతోమంది వస్తారు, ఎంతోమంది పోతారు. ఇంకోటి ఏంటంటే మేము మా భార్య మేము సచ్చదాకా కాంగ్రెస్ పార్టీని వదిలేదు లేదు. ఎంతోమంది వస్తారు, ఎన్నో చెప్పుకుంటారు, అది కాని పని. మేము సార్ గురించి మేము ఏ సేవ అయినా చేస్తాం, మేము ఉన్నాం రెడీ. నమస్కారం. చేతులు ఉంటే నుంచి.